Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం ఆదికాండము నలభై ఐదో అధ్యాయము పదకొండవ వచనం, నిన్ను పోషించెదను. సో దేవుడు మనల్ని ప్రేమించి ఈ దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నిన్ను పోషించెదను. ఈ మాటలు యోసేపు తన అన్నదమ్ములతో ఈ మాట సెలవిస్తూ వచ్చాడనమాట. అంటే ఇంకా యోసేపు తన అన్నలకు తను తాను తెలియపరుచుకున్న తర్వాత, అంటే తన తండ్రి అయిన యాకోబుతో ఈ మాటలు చెప్పుడని తన అన్నలతో ఈ మాట సెలవిస్తూ వచ్చాడనమాట. మీరు త్వరగా నా తండ్రి యొద్దకు వెళ్ళి అతనితో, నీ కుమారుడైన యోసేపు దేవుడు నన్ను ఐగుప్తు దేశమంతటికి ప్రభువుగా నియమించెను, నా యొద్దకు రమ్ము, అక్కడ ఉండవద్దు, నీవు గోషెను దేశమందు నివసించెదవు, అప్పుడు నీవును నీ పిల్లలను నీ పిల్లల పిల్లలను, అంటే నీకు కలిగినది యావత్తును నాకు సమీపంగా నుండును. ఇకను ఐదు కరువు సంవత్సరములు వచ్చును గనుక నీకును నీ ఇంటి వారికి నీకు కలిగిన అంతటికి పేదరికం రాకుండా అక్క నేను పోషించదని అన్నాడని చెప్పుడి అని చెప్పి తన అన్నదమ్ములతో ఈ మాట సెలవిస్తూ వచ్చాడనమాట. అక్కడ యోసేపు సో ఐగుప్తు దేశంలో దేవుడు తను హెచ్చించిన విధానం, ఐగుప్తు దేశం అంతటికి సో తను ఒక ప్రభువుగా ఉంటూ తను పరిపాలిస్తున్నటువంటి విధానం అంతటిని కూడా తన అన్నదమ్ములు చూస్తూ వచ్చినప్పుడు సో వారికి తెలియపరుస్తూ వచ్చాడు ఈ మాట. ఇంకనూ ఐదు కరువు సంవత్సరాలు వస్తాయి, నిన్ను పోషిస్తానని చెప్పేసి నా తండ్రి దగ్గర ఈ మాటలు తెలియచేయడని ఉదయకాలం. సో యోసేపు తన తండ్రికి ఈ మాటలు తెలియచేయమని తన అన్నలతో చెప్పిన రీతిగా ఉదయకాలం దేవుడు మనకు కూడా సెలవిస్తూ ఉన్నాడు, నిన్ను పోషించెదను. మనకున్న యొక్క ఆర్థిక ఇబ్బందులను బట్టి, పేదరికాన్ని బట్టి, నిరుద్యోగ స్థితిని బట్టి చాలాసార్లు మనకున్న సంపద అది ఒక్కొక్కసారి ఎక్కువైనప్పటికీ అంటే తినే ఆధిక్యత మనకు దొరకదు. అలాంటి సమయాల్లో ఇంకెంతకాలం ఈ పేదరికమని బాధపడుతూ ఉంటాం. నేను నా పిల్లల్ని పోషించగలనా, నేను ఎలాగా నా భవిష్యత్తుని నేను ముందు కొనసాగించగలనని మనం భయపడుతూ ఉంటాం. నాకున్నది కొంచెమే, ఈ కొంచాన్ని నేను ఎలాగా చేసుకోగలనని. ఉదయకాలం దేవుడు నీకు వాగ్దానం చేస్తున్నాడు, నిన్ను పోషించదును. సో మనల్ని పోషించేటువంటి తండ్రి మనకున్నాడన్న విషయాన్ని మనం మర్చిపోకూడదు. లూకా సువార్త పన్నెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదివితే, కాకుల సంగతి విచారించి చూడుడి, అవి విత్తవు కోయవు, వాటికి గరిసెలేదు కొట్టులేదు, అయినను దేవుడు వాటిని పోషించుచున్నాడు కదా. ఇదే కా ఈ కాకుల అంటే కాకుల సంగతి విచారించి చూడని దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు. అవి విత్తవు కోయవు, కానీ వాటికి గరిసె లేదు కొట్టు లేదు, అయినను దేవుడు వాటిని పోషిస్తున్నాడు. అంటే ఏమీ లేని కాకులనే దేవుడు పోషిస్తూ ఉన్నప్పుడు తన రూపంలో మనల్ని సృజించుకున్నటువంటి దేవుడు మనల్ని పోషించడా? ఆయన తప్పకుండా మనల్ని పోషించేటువంటి దేవుడు. ఇదే కాకులు సో ఏలియాను కూడా పోషించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదువుతాం. అక్కడ కాకోలములు ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తయం అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను. సో దేవుడు ఇక్కడ ఏలియాతో ఈ మాట సెలవిచ్చాడనమాట.
ఆ వాగు నీరు నీవు త్రాగుదువు, అచ్చటికి నీకు ఆహారం తెచ్చినట్లు నేను కాకోలములకు ఆజ్ఞాపించితినని అతనికి తెలియచేయగా. దేవుడు ఆజ్ఞాపించాడు ఈ కాకులకి. సో ఈ కాకులే ఏలియాను కూడా పోషించినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. దేవుని యొక్క మాటలు ఎంత అద్భుతంగా తన వాక్యంలో దేవుడు రాయిస్తూ వచ్చాడంటే, సో తాను మాట సెలవిస్తే చాలు ఎలాంటి ఆ కాకులే లోబడి సో ఏలియాకి ఆహారాన్ని అనుగ్రహిస్తూ వచ్చాయి. అంటే నేను ఆజ్ఞాపించి తిని అని చెప్పి దేవుడు ఆల్రెడీ అక్కడ సెలవిస్తూ వచ్చాడు. ఉదయకాలం కాకులను పోషించిన దేవుడు కాకులు ఆజ్ఞాపించినప్పుడు, కాకులు దేవుని యొక్క మాట వింటున్నప్పుడు చాలాసార్లు సో దేవుని యొక్క స్వరూపంలో చేయబడినటువంటి మనం దేవుడు మనకి ఎన్నో వాగ్దానాలు ఇస్తాడు. కానీ వాటిని మన జీవితానికి సో అప్లై చేసుకున్నప్పుడు, దేవుని యొక్క మాట మీద మనకి నమ్మకం లేనప్పుడు మనం ఇలానే ఉంటాం, అయ్యో నాకున్నది కొంచెమే, నేను ఎలాగా పోషి అంటే నా పిల్లలను నేను ఎలాగా పోషింపబడగలను, సో ఇది నాకు సరిపోతుందా అని రకరకాల ప్రయత్నాలు మనం చేస్తూ ఉంటాం. ఉదయకాలం దేవుడు కాకులను పోషించినటువంటి దేవుడు యోసేపు తన తండ్రితో సెలవిచ్చిన రీతిగా ఉదయకాలం మన జీవితంలో దేవుడు మనకు వాగ్దానం ద్వారా బయలుపరుస్తూ ఉన్నాడు అనమాట. ఆదికాండం యాభై అధ్యాయం ఇరవై ఒకటో వచనం చదివితే, కాబట్టి భయపడుకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. సో ఇక్కడ యోసేపు యాకోబు చనిపోయిన తర్వాత సో వాళ్ళు అంటే తన అన్నదమ్ములు యోసేపు చేసినటువంటి ఆ కీడు వారికి జ్ఞాపకం వచ్చి, అయ్యో మన తండ్రి చనిపోయాడు, ఇంతవరకు మనకి భద్రత ఉంది కదా, తండ్రి చనిపోయిన తర్వాత మనం అతను చేసిన కీడుని బట్టి సో అతని అపరాధానికి బదులుగా మనకు కూడా ఏమైనా కీడు చేస్తాడేమని వారిలో వారు ఆలోచించుకొని అక్కడ వాళ్ళు యోసేపుతో సాగిలపడినట్లుగా వారికి ఈ మాటలు తెలియచేసినట్లుగా మన వాక్యంలో చదవగలం. మీరు యోసేపుతో నీ సహోదరులు నీ కీడు చేసిరు కనుక దయచేసి వారి అపరాధమును వారి పాపమును క్షమించమని అతనితో చెప్పుడను. కాబట్టి దయచేసి నీ తండ్రి దేవుని దాసుల అపరాధం క్షమించమని క్షమించమనిరి. వారు యోసేపుతో ఇలాగ మాట్లాడుచుండగా అతడు ఏడ్చెను. మరియు అతని సహోదరులు పోయి అతని ఎదుట సాగిలపడి, ఇదిగో మేము నీకు దాసులమని చెప్పగా యోసేపు భయపడకుడి, నేను దేవుని స్థానమందున్నానా, మీరు నా కీడు చేయను ఉద్దేశించదురు కానీ నేటి దినమున జరుగుచున్నట్లు అనగా బహు ప్రజలను బ్రతికించినట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. చూసారా, అంటే యోసేపు యొక్క మనస్సు ఎంత మంచి మనస్సును తను కలిగి ఉంటూ వచ్చాడు. సో వారు అన్నదమ్ములు కీడు చేసినప్పటికీ అక్కడ ఒక మాట అంటూ వచ్చాడు, నేను దేవుని స్థానం మందున్నానా అంటే తను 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 తగ్గించుకుంటూ వచ్చాడు. అందుకే దేవుడు అన్ని విషయాల్లో యోసేపుని సో అంటే తనది కాని దేశానికి తను వెళ్ళినప్పటికీ అక్కడ దేవుడు తను హెచ్చించినట్లుగా మనం వాక్యంలో చదవగలం. సో వారు కీడు చేసినప్పటికీ వారితో సెలవిస్తూ వచ్చాడు, వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాను. సో మన ఉదయకాలం మన దేవుడు యోసేపే తన అన్నలతో ఈ మాట సెలవిస్తూ వచ్చినప్పుడు మన పరలోకపు తండ్రి మనల్ని అంతగా ఆదరించేటువంటి దేవుడు, మనల్ని పోషించేటువంటి దేవుడు, భయపడుకుమే అని మనకు సెలవిచ్చి మన ప్రతి పరిస్థితి నుంచి మనల్ని తప్పించేటువంటి దేవుడు. ఉదయకాలం నువ్వు పేదరికంతోనే బాధపడుతున్నావేమో, నిరుద్యోగ స్థితినే నువ్వు కలిగి ఉన్నావేమో, లేక ఒకవేళ ఉద్యోగం లేక నువ్వు బాధపడుతున్నావేమో, నా కుటుంబాన్ని నేను ఎలా పోషించాలని సతమతం అవుతున్నావేమో, అయ్యో నాకు ఇంత నా బాధ్యతలు నాకు చాలా ఎక్కువ, ఈ బాధ్యతలన్నింటినీ నేను ఎలాగ అధిగమించగలనని నువ్వు ఆలోచిస్తూ ఉన్నావేమో, ఉదయకాలము నిన్ను పోషించే దేవుడు, నీ బాధ్యతను తీసుకొని నీకు చక్కని ఆలోచన ఇచ్చి నడిపించేటువంటి దేవుడు నీలోనే ఉన్నాడని నువ్వు గ్రహించినట్లయితే ప్రతి పరిస్థితిని నువ్వు అధిగమించి ముందు కొనసాగినట్లుగా ప్రభు నీకు సహాయం చేయగలడు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానాన్ని మన జీవితానికి అన్వయించుకొని ముందు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్య, మమ్మలను ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభువా. నిన్ను పోషించెదను అని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. మీ వాగ్దానం వారి జీవితంలో నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్.